శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakthi ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. వైకుంఠ ఏకాదశి లేదా mukkoti ekadashi రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సంవత్సరం మొత్తం విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి అఖండ ధనలాభం కలుగుతుందో, వృత్తిపరంగా మంచి పురోభివృద్ధిని సాధించవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం డిసెంబర్ నెలలో mukkoti ekadashi వస్తుంది. ఈ mukkoti ekadashi అనేది చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ఈ mukkoti ekadashi ఒక్కరోజు కొన్ని విధి విధానాలు పాటిస్తే మూడు కోట్ల ఏకాదశులు విష్ణువుని పూజించిన ఫలితం కలుగుతుంది. mukkoti ekadashi ఒక్కరోజు ఉపవాసం ఉంటే మూడు కోట్ల ఏకాదశులు ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుంది. అందుకే ముక్కోటి ఏకాదశికి అంత ప్రాధాన్యత చెప్పారు. అసలు సంవత్సరంలో మొత్తం మనకు వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులు మనం ఉపవాసం ఉన్న ఫలితం రావాలంటే ఒక్క mukkoti ekadashi రోజు ఉపవాసం ఉంటే సరిపోతుంది. అలాగే ఈ ముక్కోటి ఏకాదశికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు వైకుంఠానికి వెళ్ళి ఉత్తర ద్వారం నుంచి విష్ణుమూర్తిని దర్శనం చేసుకుంటారు. అందుకే mukkoti ekadashi రోజు మీకు దగ్గరలో ఉన్న విష్ణు ఆలయానికి వెళ్ళి విష్ణుమూర్తిని ఉత్తర ద్వారం గుండా వెళ్ళి దర్శనం చేసుకోవాలి. అప్పుడు ఉత్తర దిక్కు కుబేర స్థానం, కుబేరుడి అనుగ్రహము, లక్ష్మీ కటాక్షం కలిగి సంవత్సరం మొత్తం ఆర్థికంగా మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. కాబట్టి ఉత్తర ద్వార దర్శనం చేసుకోండి. ఈ ఉత్తర ద్వార దర్శనం ఎప్పుడు చేసుకోవాలి? mukkoti ekadashi సూర్యోదయానికి ముందే విష్ణు ఆలయానికి వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలి. మరి సూర్యోదయానికి ముందే విష్ణు ఆలయానికి వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం చేసుకోవటం వీలు కాకపోతే ఏం చేయాలి? మీ ఇంట్లోనే విష్ణుమూర్తిని ఉత్తర దిక్కులో ఏర్పాటు చేసుకోవాలి. లక్ష్మీనారాయణల ఫోటో కానీ, రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇలా విష్ణు సంబంధమైన ఫోటోని ఉత్తర దిక్కులో ఏర్పాటు చేసి సూర్యోదయానికి ముందే స్నానం చేసి ఆ ఫోటో దగ్గర దీపం పెట్టాలి. ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడొత్తులేసి దీపం పెట్టాలి. తులసి దళాలు ఆ ఫోటో దగ్గర ఉంచి నమస్కారం చేసుకోవాలి. రెండు శక్తివంతమైన మంత్రాలు ఇరవై ఒక్కసార్లు చదవాలి. మొదటి మంత్రం ఓం నమో నారాయణాయ అష్టాక్షరి మంత్రం. రెండో మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ ద్వాదశాక్షర మంత్రం. ఈ రెండు మంత్రాలు చదివాక పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. ఆ తర్వాత ఆవు పాలతో చేసినటువంటి పొంగలి నైవేద్యం పెట్టండి. దాన్ని కుటుంబంలో సభ్యులందరూ స్వీకరించండి. ఇలా mukkoti ekadashi రోజు ఉత్తరం వైపు విష్ణు సంబంధమైన ఫోటో పెట్టి పూజ చేసిన విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. దానివల్ల ఆర్థికంగా కలిసి వస్తుంది, వృత్తిపరంగా ఉన్నత స్థాయికి ఎదగవచ్చు. పూజ చేసేటప్పుడు తులసి దళాలతో పూజ చేస్తూ ఈ రెండు మంత్రాలు ఇరవై ఒక్కసార్లు చొప్పున చదువుకోండి. అలాగే మీకు వీలైతే దగ్గరలో ఉన్న విష్ణు ఆలయానికి వెళ్ళినప్పుడు అక్కడ మొక్కలకు నీళ్లు పోయండి. దానివల్ల కుటుంబ కలహాలన్నీ తొలగిపోతాయి.
అలాగే విష్ణుమూర్తికి శాల పుష్పాలంటే చాలా ఇష్టం. అంటే మీ ఇంటి ఆవరణలో పెరిగిన మొక్కల పుష్పాలంటే చాలా ఇష్టం. కాబట్టి ఎవరైనా పూల మొక్కలు పెంచుతూ ఉన్నట్లయితే ముక్కోటి ఏకాదశి రోజు మీరు పెంచిన పూల మొక్కలకు ఉన్నటువంటి పూలు తీసి విష్ణువు ఫోటో దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి. చాలా తొందరగా విష్ణుమూర్తి మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. అలాగే ముక్కోటి ఏకాదశి రోజు పచ్చకర్పూరంతో విష్ణువుకు హారతిస్తే నరదిష్టి పోతుంది, శత్రుబాధలు పోతాయి, ఎదుటి వాళ్ళ ఏడుపుల నుంచి బయటపడచ్చు. విష్ణు ఆలయంలో సమ్మార్జన చేస్తే జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోతాయి. అనేక వేల అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం కలుగుతుంది. అద్భుతమైన ధనప్రాప్తి, విజయసిద్ధి ఏర్పడుతుంది. సమ్మార్జన అంటే విష్ణు సంబంధమైన ఆలయాన్ని శుభ్రం చేయటం అని అర్థం. మీకు దగ్గరలో విష్ణుమూర్తికి సంబంధించిన ఏ ఆలయం ఉన్నా సరే అక్కడ ఆలయానికి వెళ్ళి ఏదో ఒక విధి విధానం పాటించి శుభ్రం చేయటం, లేదా ఆడవాళ్ళు అయితే విష్ణు ఆలయంలో మెట్లకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడం, విష్ణుమూర్తి ఆలయంలో భక్తులకు ప్రసాదం పంచిపెట్టడం, ఇలా ఏదో ఒకటి విష్ణు సంబంధమైన ఆలయంలో సేవ చేస్తే దాన్ని సమ్మార్జన అంటారు. ముక్కోటి ఏకాదశి రోజు ఈ సమ్మార్జన చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అయితే ఉపవాసము, ఉత్తర ద్వార దర్శనం మాత్రం తిరుగులేని విధి విధానాలు. ఆ ఒక్కరోజు ఉపవాసం ఎలా ఉండాలి? కేవలం పాలు పళ్ళు మాత్రమే స్వీకరిస్తూ ఉండాలి. అలా ఉండలేని వాళ్ళు ఉడకబెట్టని పదార్థాలు తింటూ కూడా ఉండవచ్చు. అలా కూడా ఉండలేని వాళ్ళకి హరినక్తం అని చెప్పారు. హరినక్తం అంటే ఏంటంటే పగలు తినకుండా రాత్రికి గోధుమ రవ్వతో తయారు చేసిన పదార్థం తినచ్చు, దాన్ని హరినక్తం అంటారు. ముక్కోటి ఏకాదశి రోజు హరినక్తం ఉన్నా కూడా పూర్తి ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుంది. అయితే ఈ నియమాలు చిన్నపిల్లలకి, వృద్ధులకి, అనారోగ్యవంతులకి, గర్భిణీ స్త్రీలకు వర్తించవు. వాళ్ళు ఉండాల్సిన అవసరం లేదు. మరి వాళ్ళు ఉపవాసం ఉన్న ఫలితం రావాలంటే ఏం చేయాలి? ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఈ రెండు మంత్రాలు చదువుకుంటే చాలు, ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుంది. కాబట్టి ముక్కోటి ఏకాదశి అనేది చాలా అరుదుగా వచ్చేటటువంటి ఏకాదశి. ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉత్తర ద్వారం నుంచి విష్ణుమూర్తిని దర్శనం చేసుకునే రోజు. అలాగే మూడు కోట్ల ఏకాదశులు ఉపవాసం ఉన్నటువంటి ఫలితం వచ్చే రోజు. కాబట్టి ఆ రోజును సద్వినియోగం చేసుకోండి. ఉత్తర ద్వారం గుండా విష్ణువుని దర్శించండి, ఉపవాసం ఉండండి, ఈ రెండు మంత్రాలు చదువుకోండి. తిరుగులేని విధంగా అత్యద్భుతమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి.
మీ ఇంట్లో అదృష్టం ఎప్పుడూ ఉండి తలుపు తడుతూ మీరు అష్టైశ్వర్య సిద్ధిని సాధించాలంటే ప్రతి ఇంట్లో ఉండవలసినటువంటి అదృష్ట వస్తువులు కొన్ని ఉన్నాయి. ఆ వస్తువుల్ని మీరు ఇంట్లో ఉంచుకోండి, తప్పనిసరిగా అదృష్టం వరించి తీరుతుంది. మొట్టమొదటిసారిగా మీరు ఉంచుకోవలసిన అదృష్ట వస్తువుల్లో మీ పూజా మందిరంలో ఉండవలసినటువంటి వస్తువు దక్షిణావృత శంఖం.
రెండవ వస్తువు ఏకాక్షి నారికేళం. మూడవ వస్తువు గోమతి చక్రంతో చేసినటువంటి కుంకుమ భరిణ. నాలుగవ వస్తువు అద్వితీయవంతమైనటువంటి ప్రభావాన్ని ఎల్లవేళలా లక్ష్మీ కటాక్షాన్ని ప్రసాదించేటువంటి కస్తూరికాయ. ఈ కస్తూరికాయను మీరు బీరువాలో గనక ఉంచుకుంటే చాలండి, ఓహో అద్భుతవంతమైన ఐశ్వర్యం ఎల్లవేళలా మీ ఇంట్లో ఉండి తీరుతుంది. అసలు సిసలైన కస్తూరికాయ కోసం అమరావతిలో ఉన్న నాకు ఫోన్ చేయండి, లేక స్వయంగా సంప్రదించండి, మీకు అందించడం జరుగుతుంది. అంతేకాదండి, అద్వితీయమైన ఐశ్వర్యానికి నిదర్శనం వాస్తురీత్యా కూడాను సర్వ విధాల శ్రేయోదాయకాన్ని ప్రసాదించే ప్రసాదించేటువంటి అద్వితీయమైనటువంటి వస్తువుల్లో మిమ్మల్ని అనుక్షణం కూడాను అదృష్టాన్ని ప్రసాదించేటువంటి దివ్యవంతమైనటువంటి వస్తువుల్లో తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఉంచుకోవలసింది ఏకముఖి రుద్రాక్ష. ఇది అదృష్టం ఉన్న వాళ్ళకే వస్తుంది. ఎంత కొట్టుకున్నా అదృష్టం లేని వాళ్ళ దగ్గరికి రాదు. కావాలంటే భద్రాక్షలు మాత్రం వస్తాయి మీ దగ్గరికి. ఏకముఖి అనేటువంటిది పరమ పవిత్రమైన గుండ్రటి ఆకృతిలో ఉండేటువంటి రుద్రాక్ష. అది ఎవరికో ఒకరికే లభ్యపడేటువంటి సూత్ర ప్రాతిపదిక. ఇది కావాల్సిన వాళ్ళు తపస్సు చేస్తేనే కానీ లభ్యపడదు. అటువంటి ఏకముఖి కావలసిన వాళ్ళు అదృష్టవంతులు ఎవరో పరీక్షించుకోవడానికి అమరావతి రండి. ఇట్లాంటి అద్వితీయమైనటువంటి వస్తువులన్నీ కూడా మీకు ఐశ్వర్యాన్నే ప్రసాదిస్తాయి. మరి అంతేకాకుండా గోమతి చక్రాలతో చేసినటువంటి మాలిక, ఆ మాలికను లక్ష్మీదేవికి గనక ధరింపచేసినట్లయితే అద్వితీయమైన ఐశ్వర్యం వస్తుంది. అంతేకాదండి, పద్మపూసల మాల మాలిక, పద్మపూసల మాలికను లక్ష్మీదేవి యొక్క చిత్రపటానికి తప్పనిసరిగా మీరు అలంకరించండి. అద్వితీయమైన ఐశ్వర్యం మీ సొంతం అవుతుంది. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరూ కూడా గృహంలో ఉంచుకోవలసినటువంటి అదృష్టకర వస్తువులు అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకుని అందరూ అదృష్టవంతులు కండి. అదృష్టం మీ వెంట, ఆరోగ్యం మీ చెంత అంటూ జీవితాన్ని మీకు అందించేటువంటి ఈ తెలుగు భక్తి ఛానల్ ద్వారా అందించిన విశేషాంశాన్ని ప్రతి ఒక్కరూ పాటించండి. సర్వే జనా సుఖినో భవంతు.